యస్య ప్రియౌ శృతిధరౌ కవిలోకవీరౌ మిత్రే ద్విజన్మవర పద్మశరావభూత తేనాంబుజాక్ష చరణాంబుజ షట్పదేన రాజ్ఞా కృతా కృతిరియం కులశేఖరేణ. యస్య ప్రియౌ శృతిధరౌ కవిలోకవీరౌ మిత్రే ద్విజన్మవర పద్మశరావభూతాం తేనాంబుజాక్ష చరణాంబుజ షట్పదేన రాజ్ఞా కృతా కృతిరియం కులశేఖరేణ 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 రాజ్ఞా కృత కృతిరియం కులశేఖరేణ. ఆ ఆ ఆ ఆ.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణం వందే జగద్గురుం. భాగవతోత్తముడు భక్తి సామ్రాజ్యంలో అత్యంత మధురాతి మధురమైన స్తోత్రరాజంతో స్వామిని పరమాత్మను కొలిచినటువంటి శ్రీ కులశేఖరాళ్వార్లు భక్తి బంధురమైన స్తోత్రరాజం ముకుందమాలని ముగిస్తూ తన కృతజ్ఞతాభావాన్ని తెలియజేసే విధంగా ఇద్దరు మహనీయుల్ని స్మరించాడు. వారిద్దరూ తన ముకుందమాల కావ్య రచనకు స్ఫూర్తినిచ్చినట్టుగా పేర్కొన్నాడు. అద్భుతం. ఒకరు శ్రీమద్ రామాయణ కావ్యకర్త వాల్మీకి మహర్షి, రెండు ద్రవిడ భాషలో దివ్య ప్రబంధాన్ని రచించిన నమ్మాళ్వార్లు. వీరిద్దరినీ స్మరిస్తున్నాడు. వీళ్ళిద్దరూ తనకి స్ఫూర్తినిచ్చారంటాడు. ఈయన చరిత్రను పరిశీలించినా రామాయణం అంటే చాలా ఇష్టం అని తెలుస్తుంది మనకి. రామాయణ కావ్యాన్ని ప్రతిరోజు పురాణ ప్రవచనం ఒక పండితుడు చేస్తూ ఉంటే భక్తి పారవశ్యంతో శ్రవణం చేసేవాడు కులశేఖరులు అని మనకి తెలుస్తోంది. అలాగే నమ్మాళ్వార్లు రచించినటువంటి తిరువాయిమొళి అనే దివ్య ప్రబంధాన్ని కూడా ఈయన ఎంతో మక్కువగా పారాయణ చేసేవాడని తెలుస్తుంది. అందుకే వాళ్ళిద్దరినీ పేర్కొన్నాడు. యస్య ప్రియౌ శృతిధరౌ కవిలోకవీరౌ మిత్రే ద్విజన్మవర పద్మశరావభూతాం.
ఇందులో ఎక్కడా వాల్మీకి అని గాని నమ్మాళ్వార్లని గాని తలచల సాంకేతికంగా పేర్కొన్నాడు. ద్విజన్మవరుడు అన్నాడు వాల్మీకిని. ఎందుకంటే ఒక మహర్షి పుత్రుడుగా ఉన్నటువంటి వాడు ప్రాచేతసుడనే పేరుతో ప్రసిద్ధుడైన వాడు కఠోరమైన తపస్సు చేసి తపం ఆచరించి తన చుట్టూ పుట్టలు పెరిగిపోయినాయి. ఆ పుట్టల నుంచి బయటకు వచ్చి వల్మీకోద్భవుడు కాబట్టి వాల్మీకిగా అయ్యాడు. కాబట్టి రెండో జన్మ ఎత్తాడు. ద్విజన్మవర అనే పదం ద్వారా సూచించాడని, పద్మశరుడు అంటే మారన్నని సుప్రసిద్ధి చెందినటువంటి నమ్మాళ్వార్లని పెద్దల యొక్క వ్యాఖ్యానం. కాబట్టి పెద్దల అభిప్రాయాన్ని బట్టి కులశేఖరాళ్వార్లు వాల్మీకి మహర్షిని నమ్మాళ్వార్లని ఇక్కడ కృతజ్ఞతాపూర్వకంగా స్మరిస్తున్నాడు తన కావ్యానికి స్ఫూర్తినిచ్చినందుకు. ఆయన కృతజ్ఞతాభావానికి మనం దోసిలొగ్గి నమస్కరిద్దాం. మనం కూడా ఆ కవులనిద్దరిని స్మరిద్దాం.
యస్య ప్రియౌ శృతిధరౌ కవిలోకవీరౌ మిత్రే ద్విజన్మవర పద్మశరావభూత తేనాంబుజాక్ష చరణాంబుజ షట్పదేన రాజ్ఞా కృత కృతిరియం కులశేఖరేణ. యస్య ప్రియౌ శృతిధరౌ కవిలోకవీరౌ మిత్రే ద్విజన్మవర పద్మశరావభూతాం తేనాంబుజాక్ష చరణాంబుజ షట్పదేన రాజ్ఞా కృతా కృతిరియం కులశేఖరేణ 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 రాజ్ఞా కృత కృతిరియం కులశేఖరేణ. ఆ ఆ ఆ ఆ.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరంగనాథాయ మంగళం. శ్రీరంగనాథ చరణ సంసక్త మానసులు భాగవతోత్తములు శ్రీ కులశేఖరాళ్వార్లు భగవంతునికి సమర్పించిన భక్తిరస మకరంద భరితమైన ముకుందమాల మాధుర్యాన్ని గత నలభై రోజులుగా మనం ఆస్వాదిస్తూ వచ్చాం. సర్వేశ్వరుణ్ణి పొందడానికి కావలసిన ఐశ్వర్యాన్ని, అంటే ఈశ్వర భావ సంపదని కొద్దో గొప్పో యథాశక్తి మనకు అబ్బడమే ఈ ప్రయత్న లక్ష్యం.
యజ్ఞం వంటి ఈ కార్యక్రమాన్ని శ్రీరంగనాథుని చరణాలయందు భక్తి పురస్సరంగా సమర్పిస్తున్నాం. ఆ శ్రీరంగధాముని దివ్యానుగ్రహం మనకందరకు పరిపూర్ణంగా కలగాలని ఆశిస్తూ శ్రీరంగనాథ మంగళాశాసన శ్లోకాలతో ముగిస్తున్నాం. శ్రీకృష్ణార్పణమస్తు.
లక్ష్మీచరణలాక్షాంక సాక్షి శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. సైకతే సహ కన్యాయాః తరంగానిలశీతలే అధిరంగం భుజగేంద్రే సుఖసుప్తాయ మంగళం. రజతాద్రినిషణ్ణేంద్ర నీలశైలానుగారిణే శేషేశయాయ శ్యామాయ శ్రీరంగేశాయ మంగళం. బాహుమేకం ప్రసార్యాన్యముపధాయాధిపన్నగం నిద్రాణాయ జగద్రక్ష జాగరూకాయ మంగళం. పరిష్కృతాసనాంభోజ పరస్పరతులాంఘ్రయే స్ఫురత్ పీతాంబరాయాస్తు శ్రీరంగేశాయ మంగళం. దర్శితాభయముద్రాయ భక్తానాం తద్విరోధినాం దీప్తదివ్యాయుధాయాస్తు శ్రీరంగేశాయ మంగళం. సుస్మితాయ సునాసాయ సుదృశే సుందరభ్రువే సులలాటకిరీటాయ శ్రీరంగేశాయ మంగళం.
తరంగితదయైర్విశ్వమపాంగైరభిషించతే. తరంగితదయైర్విశ్వమపాంగైరభిషించితే సమ్రాజ్యే సర్వలోకానాం శ్రీరంగేశాయ మంగళం. విధేరిక్ష్వాకులబ్ధాయ విభీషణకృతే పునః విశ్రాణితాయ రామేణ శ్రీరంగేశాయ మంగళం. జ్ఞానసిద్ధాంజనేనాస్మద్దేశికైః దర్శితాయ మే నిధయే నిత్యపూర్ణాయ శ్రీరంగేశాయ మంగళం. శ్రీరంగేశాయ మంగళం. శ్రీరంగేశాయ మంగళం.